తెలంగాణ ప్రజలందరికీ నమస్కారం. అన్నీ నాకు కావాలి, అన్ని శాఖలు నాకే కావాలి. అనుభవం లేని ముఖ్యమంత్రి ఒక దిక్కు ఈరోజు ముఖ్యమంత్రిగా చేస్తూ ఒక మూడు శాఖలు ఆయన దగ్గర పెట్టుకుంటే, ఈరోజు పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా అదే తోవలో నడుస్తుంది. ఆయన కాంగ్రెస్ పార్టీ అధికారంలో తేవడానికి ఆయన పాత్ర ఏమని ఉందంటే అంత శూన్యం. నిత్యం లాబీలు చేస్తూ, నిత్యం నాయకుల ఇండ్ల చుట్టూ తిరుగుతూ, రెగ్యులర్గా ఢిల్లీకి వెళ్తూ ఆయన విశ్వాసం వాళ్ళ పట్ల పట్ల ఈయనకున్న విశ్వాసాన్ని వాళ్ళ ముందు ప్రజెంటేషన్ ఇస్తూ ఈరోజు ప పదవులు తెచ్చుకోవడమే ఆయనకు ఒక చాలా ఇంపార్టెంట్. కానీ ఈరోజు ఆర్గనైజేషన్ గురించి కానీ కార్యకర్తల గురించి కానీ ఈరోజు పట్టించుకునే పరిస్థితి లేదు. రెండు వేల రెండు గతంలో ఆయన ఎన్ఎస్ఐ రాష్ట్ర అధ్యక్షుడు ఉండే, జాతీయ స్థాయి యువజన కాంగ్రెస్ కార్యదర్శిగా మనీష్ తివారీ ప్ర పీరియడ్లో పనిచేసిండ్రు. తొంభై నాలుగుకెళ్ళి ఎమ్మెల్యే టికెట్ వరుసగా వచ్చింది. ఎన్నోసార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసిండ్రు. ఎమ్మెల్యే కాదు కదా, కనీసం వార్డు మెంబర్ కూడా గెలవలేదు. అయినా కానీ రెండు వేల రెండులో మరి ఆయన టికెట్ తీసుకొని గతంలో ఓడిపోయిన వ్యక్తి మరి రెండు వేల నాలుగులో ఆ ప్రాంతంలో ఇక కాంగ్రెస్ పార్టీ అధికారంలో రానే రాదు, కాంగ్రెస్ పార్టీ సర్వనాశనం అయిపోయిందని చెప్పి కాంగ్రెస్ మీద దుమ్మెత్తి పోసి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి హయాంలో రెండు వేల నాలుగులో ఆయన తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. చాలామందికి తెలియని విషయం ఇది. తెలుగుదేశం పార్టీలో ఇక నెక్స్ట్ అధికారం తెలుగుదేశం పార్టీ వస్తుంది, అందులో నేను చాలా ఎత్తు ఎదుగుతానని చెప్పేసి ఆయన TDPలోకి పోయిండు. కానీ రెండు వేల నాలుగులో కాంగ్రెస్ ప్రభంజనం మారు మోగించింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తిరిగి మెల్లమెల్లగా లాబింగ్ చేసుకుంటా మళ్ళా కాంగ్రెస్ పార్టీకి రావడం జరిగింది. ఇది చాలామందికి తెలియని విషయం ఇది. ఆయన కాంగ్రెస్ పార్టీకి ఏం లాయల్ మనిషి కాదు. కాంగ్రెస్ పార్టీ ఒక ఒకవేళ అధికారం ఉంటే అందులో ఉన్న ఫలాలను ఏ విధంగా అనుభవించాలని ఆయనకు చాలా బాగా తెలుసు. ఎవరు కష్టపడ్డా దాని లెక్క ఆయన ఖాతాలో వేసుకోవడంలో ప్రావీణ్యుడు మహేష్ కుమార్ గౌడ్. మరి ఈరోజు ఆయన ఎమ్మెల్సీగా అంటే వర్కింగ్ ప్రెసిడెంట్ అయిండు. ఆయన ఎక్కడ కూడా ఆయన సొంతంగా ఒక ప్రభుత్వం పైన, బీఆర్ఎస్ ప్రభుత్వం పైన ఒక ఉద్యమం చేసినట్టు కానీ ఒక పోరాటం చేసినట్టు ఎక్కడ కూడా కనవాలి. రెగ్యులర్గా లాబింగ్లో ఢిల్లీకి వెళ్ళి ఎవరు వస్తే కలవడం, వాళ్ళ మంచి చేసుకోవడం, చెంచాగిరి మాటలు మాట్లాడడం ప్లస్ అది. ఈరోజు ఎమ్మెల్సీ అయిండు, పిసిసి అధ్యక్షుడు అయిండు. అరే నేను ఏం కష్టపడకున్న పార్టీ నాకు ఇంత అవకాశం ఇచ్చింది, ఏ విధంగానైనా పార్టీని బలోపేతం చేయాలనేది లేనే లేదు. నాకు మినిస్టర్ క్వార్టర్లో నాకు ఇల్లు కావాలి, నాకు ఇన్ని సది సదుపాయాలు కావాలి, మంత్రివర్గంలో నా మంత్రి కావాలి, లేకపోతే డిప్యూటీ చీఫ్ మినిస్టర్ కావాలి, నాకు ఇంకా పదవులు కావాలి. ఈరోజు ఎవరు మన రాహుల్ గాంధీ గారిని కలవనికి పోయినప్పుడు ఆయన ఎవరైనా కార్యకర్తలను వాళ్ళను వీళ్ళని ఈయన ఆయనను తీసుకపోరు, వాళ్ళ కొడుకుని తీసుకొని పోతారు.
అంటే ఎక్కడ కూడా కార్యకర్తలతోని కానీ లేకుంటే వీళ్ళ మన ఏది పార్టీకి సంబంధించిన ఎక్కడ కూడా వాళ్ళతోని సఖ్యత ఉండడం కానీ లేకుంటే వాళ్ళతో కలుపుకపోవడం కానీ ఈరోజు అటువంటి పనులు చేయనే చేయరు. ఈరోజు బై ఎలక్షన్ వచ్చింది, ఏ విధంగానైనా బై ఎలక్షన్ గెలిపియాలని చెప్పి అక్కడ కూర్చొని బూటు స్థాయికి వెళ్ళి ఈరోజు పనిచేసే పరిస్థితి లేదు. ఏడపోయినా ఎక్కడ నాకేం కావాలి, పరిగడుపులో తిన్నట్టు తిరుగుతారు. అంటే ఏం తినకుండా పరిగడుపులో పొద్దున తిరిగి ఎట్లా ఏం తినకుండా నేను ఎట్లా మొదలు పెట్టాలంటే ఎప్పుడు పరిగడిపే. ఈరోజు ఏం కష్టపడక తెలుగు కాంగ్రెస్ పార్టీకి లాయల్గా లేకున్నా పరిగడిపే. ఈరోజు కిరణ్ కుమార్ రెడ్డి గారు ఆయన కార్పొరేషన్ చైర్మన్గా చేసిండ్రు, అయినా పరిగడిపే. నాకు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలేదని పరిగడిపే. వర్కింగ్ ప్రెసిడెంట్ తీసుకుంటారు అయినా పరిగడిపే. పిసిసి అధ్యక్షత తీసుకుంటారు పరిగడిపే. ఎమ్మెల్సీ తీసుకుంటారు పరిగడిపే. మినిస్టర్ క్వార్టర్స్లో నేనే ఉంటా అంటాడు. ఈరోజు అన్ని మంత్రి పదవులు కావాలంటాడు. పార్టీతో పార్టీ కోసం పెద్ద బీఆర్ఎస్ ప్రభుత్వం పెద్ద యుద్ధం చేసిన లెక్క. పది సంవత్సరాలు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, అదివరకు పి జనార్దన్ రెడ్డి గారు సిఎల్పి లీడర్గా ఆయన లక్షలాది మంది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కాంగ్రెస్ కార్యకర్తలు TDP కి చంద్రబాబు నాయుడు పైన పోరాటం చేసి ఆయన మీద దుమ్మెత్తి పోసి ఆయనను ఈ అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ పొలిమేరలను తరిమి కొట్టి ఆయనను ఒడగొడితే ఒడగొట్ ఒడ ఆయనతో యుద్ధం చేస్తా ఉంటే ఈయన పోయి ఆయన పంచాన చేరిన మహేష్ కుమార్ గౌడ్. అవునవును మా రాజశేఖర రెడ్డి గారు వాళ్ళందరూ కూడా వేస్ట్ వాళ్ళు, వాళ్ళ పాలన రానే రాదు, వాళ్ళకి అధికారం వాళ్ళు పనికిరారు వాళ్ళు అని చెప్పి చంద్రబాబు నాయుడుతో చేరినోడు అధికారం రాగానే మళ్ళీ ప్రైవేట్ ఫిరాయించి వచ్చి మళ్ళీ కార్పొరేషన్ చైర్మన్ అవుతాడు ఈయన. ఈయన కమిట్మెంట్ అది, ఈయన ఫైటింగ్ స్పిరిట్ అది, ఈయన పోరాటం అది. ఇవాళ ఎవరైనా ఏడుస్తున్న కార్యకర్త, దుఃఖపడుతున్న కార్యకర్తలను చేవెళ్ళ పంతొమ్మిది మంది చచ్చిపోయింది, యాక్సిడెంట్ అయింది అక్కడికి కానీ అసలు జాగాలలో బోర్డు దావతలో పిలుస్తే రెండు గంటల ముందే పోయి కూర్చుంటారంట వాళ్ళు వీళ్ళు చెప్తారు. రెండు రెండు గంటల ముందే పోయి కూర్చుంటారంట, దావత్ అంతా అయిపోయినాక బయటికి వెళ్తాడంట ఎక్కడ వాళ్ళు అక్కడ పోయినాక. అంటే అక్కడ ఆ స్థాయికి ఈరోజు దాన్ని దిగజార్చిండ్రు. అందుకనే ఈయన పేరు పరిగడుపు మహేష్ అని పెట్టిన. ఈయన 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 ఈయనని ఎవరు నచ్చరు, ఈయన నచ్చేది అధిష్టానమే నచ్చుతుంది. అధిష్టానంకి ఎవరు నస్తారు అంటే కార్యకర్తలకు ఎవరైతే వ్యతిరేకంగా ఉంటారో వాళ్ళు నస్తారు, ప్రజలకు ఎవరైతే వ్యతిరేకత అవుతారో వాళ్ళే నస్తారు. వాళ్ళకు పదవులు ఇస్తారు, వాళ్ళని అలంకరిస్తారు. ఏది వీళ్ళ వాళ్ళ భజన చేసేటోళ్ళు వాళ్ళకి కావాలి. ప్రజల బలం ఉన్నోళ్ళు కానీ, ప్రజల మధ్య ఉండేటోళ్ళు కానీ, ప్రజా సమస్యలపైన పోరాటం చేసేటోళ్ళు కానీ, ప్రజలతోని మమేకమైన వాళ్ళు కానీ వాళ్ళకి అవసరం లేదు. ఈరోజు అలాంటి పరిస్థితి ఈరోజు ఉన్నది.
ఈరోజు ఈ ఈయన అక్కడ ఏది లేదు. అదృష్టవశాత్తు జూబ్లీహిల్స్ కాంగ్రెస్ పార్టీ గెలిస్తే ఇక పీసీసీ వీళ్ళిద్దరు జోడెద్దులు లెక్క, ఇక మేము ఇద్దరం, ఇక మేము డబల్ స్టీరింగ్ అని చెప్పి ఇక ఇద్దరు చెప్తారు. డబల్ ఇంజన్ ఏది పార్టీ మేము ఇద్దరం అని అంటారు. ఆయన డ్రైవరు, నేను కండక్టర్, మేము ఇద్దరం కలిసి బ్రహ్మాండంగా పార్టీని నడిపిస్తున్నాం అని చెప్తారు. ఈరోజు అవన్నీ క్రెడిట్ వాళ్ళ దగ్గర వేసుకుంటారు. కష్టపడే కార్యకర్తలు ఉండదు, వాళ్ళ మంత్రులు చాలా మంది పనిచేస్తారు, వాళ్ళ క్రెడిట్ ఉండదు. కానీ ఈ ఇద్దరు సిపాయిలకు ఉంటారు. యాక్చువల్గా ఇద్దరు ఇద్దరు చేయబట్టి మైనస్సే, ఈ ఇద్దరు ఆర్గనైజేషన్కి మైనస్సే. వీళ్ళు పైసకు కూడా పనికిరారు అక్కడ. వీళ్ళ నెత్తి మీద రూపాయి పెట్టి పావుల కమ్మినా ఎవరు కొనరు. అది వీళ్ళ స్టాండర్డ్. నిన్ననో మొన్ననో ఏదో పత్రికల్లో చూసిన, ఆయన మంత్రి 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 పదవి ఆశిస్తున్నట్ట, ఆయన గ్రూప్ మెయింటైన్ చేస్తున్నట్ట, ఆయన ముఖ్యమంత్రి మీద అలిగిందట, ముఖ్యమంత్రి సపరేట్గా గ్రూపే మెయింటైన్ చేస్తారు. అసలు గ్రూప్ మెయింటైన్ మీరు ఏం చేసిండ్రు, మీ కమిట్మెంట్ ఏంది, మీరు ఏం పోరాటం చేసిండ్రు, మీ పీసీసీ అధ్యక్షుడు అయిన తర్వాత ఎంతమందిని గుర్తించిండ్రు, ఎంతమంది గుర్తింపు ఇచ్చిండ్రు, ఎంతమందికి మీరు అవకాశం కల్పించిండ్రు, ఇది మీ స్థాయి. నాకు తెలిసిన కొన్ని విషయాలను ఈరోజు జనం ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నా. ముఖ్యంగా ఆయన కాంగ్రెస్ పార్టీని దూషించి రెండు వేల నాలుగులో TDP కి పోయిన విషయాన్ని గుర్తు చేస్తూ ఈరోజు ఆయన పీసీసీ ప్రెసిడెంట్ ఎందుకు ఇచ్చిండ్రు అంటే ఆ TDP బ్యాక్గ్రౌండ్ ఉంది కాబట్టి ఇచ్చిండ్రు. ఆ TDP బ్యాక్గ్రౌండ్ ఉంది కాబట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కానీ లేకుంటే ఇక రేవంత్ రెడ్డి కానీ బాగా ముద్దొచ్చిండ్రు కాబట్టి అసొంటోన్ని అధ్యక్షుడిగా చేసిండ్రు. మీ అనుభవాలు ఏమైనా ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. నిజంగా మహేష్ కుమార్ గౌడ్ గురించి నేను చెప్పిన విషయాలు కరెక్ట్ అయితే కరెక్ట్. ఇంకా పైగా రేవంత్ గౌడ్ అంట, ఎట్లయితాడు గౌడ్ అయినా? రేవంత్ గౌడ్, రేవంత్ రెడ్డి రెడ్డే, రేవంత్ నాయుడు అంటే నేను ఒప్పుకుంటా, రావ నారా రేవంత్ అని ఒప్పుకుంటా, కానీ రేవంత్ గౌడ్ ఎట్లయితాడు? కాబట్టి తెలివిగా తెలివి తక్కువ మాటలన్నీ మాట్లాడతాను మహేష్. ఎందుకంటే ఈ చెంచాగిరి చేసే చెంచాగిరి మాటలు మాట్లాడి ఇవాళ పీసీసీ కాయ కాడికి వచ్చిండ్రు. ఇవాళ ఏం లేదు, మూర్ఛ ప్రోగపోల మెడల రాగి పలకలు లెక్క వాళ్ళకు వాళ్ళ పదవులు పెట్టుకుంటారు. కానీ అది ప్రజలకు కానీ కార్యకర్తలకు కానీ పార్టీకి కానీ వాళ్ళు పనికొచ్చేటోళ్ళు కాదు, వాళ్ళు ఎవరికైనా పనిచేసేటోళ్ళు కాదు. ఇది పరిస్థితి. ఖచ్చితంగా నేను చెప్పిన విషయాలపైన మీకేం అభిప్రాయం, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపకంగా తెలియ తెలపండి. ఒకవేళ నేను చెప్పింది రాంగ్ అయితే దాన్ని కూడా మీరు ఖచ్చితంగా ఖండించండి. జై తెలంగాణ అమరవీరులకు జోహార్లు.